అరవై మూడు ఎకరాల చిల్లర ఉంది. అరవై మూడు ఎకరాల్లో వంకలు బొంగ అరవై రెండు అరవై ఎకరాలే మాకు వచ్చేది. అరవై ఎకరాల్లో కూడా ఇంకా కొంచెం తగ్గిపోయి ఈ పక్క వాగులు వంకలు బొంగ. ఈ మిగిలిన భూమిని మాకు సర్పాం చేసింది ఎవరు? ఇందిరాగాంధీ హయాంలో సెవెంటీ టూలో మాకు సర్పాం చేసిండ్రు. సర్పాం చేసిన ఎస్సీ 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 భూముల్లో ప్లస్ వచ్చేసి నైంటీ నైన్లో రెండు వేల అయ్యి ప్లస్ ఆటో నైంటీ నైన్ నుంచి సెవెంటీ దాకా టూ థౌజండ్ సెవెంటీ వరకు మేము పన్ను కట్టినాము. ప్లస్ వచ్చేసి ఈ అన్నమాచార్య ఆఫ్ చైర్మన్ అని మన గురుమోహన్ గారు ప్లస్ వచ్చే గోవిందరెడ్డి గారు వచ్చి వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఈ స్థలాన్ని ఏది కేవలం పేదల స్థలం తప్ప వీళ్ళకి ఎక్కుటువంటి స్థలాలు కనిపించలేదు. వీళ్ళు ఆక్రమించుకున్న వందల ఎకరాల స్థలాలు కనిపించలే. ఓన్లీ పేదలే. ఎవరు మాలా మాదిగా వాడైతే అడ్డం రాడు, ఏడే వాడైతే ఎగి తనుచుడు. ఇటువంటి నా కొడుకులు చేసిన పని ఇది పూర్వార్థం. దీంట్లో వచ్చేసి state main R T O Venkataramana, main next వచ్చేసి వెంకటరామరాజు జిల్లా కలెక్టర్. ఇచ్చే ఈ టూ ఫ్రీ పేపర్స్ ఈ ఇద్దరు మనుషులే మాత్రమే చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి ఈ విధంగా దీన్ని కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళు కన్ఫర్మ్ చేసి మమ్మల్ని బయటికి తినిపితే వీళ్ళు టీడీపీ వాళ్ళు వచ్చిన తర్వాత మా గవర్నమెంట్ వస్తే మీకు మొత్తం పూర్తి మేము మేము ఇస్తాము అని ఆర్గ్యుమెంట్ ఇచ్చి అన్ని ఆర్గనైజ్ చేసిండ్రు. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు వచ్చి వాళ్ళు పోయిండ్రు కదా మేము వచ్చినాం కదా అని వీళ్ళు మా చూసుకోవడానికి వస్తాండ్రు. ఎవడు ఎక్కడ ఏ ఆర్డీఓ కానీ ఎక్కడ కానీ మాకు ఒక భూమి ఒక సెంటు భూమి చూపించడం లేడు. మా భూములు మాత్రం ఆక్రమించి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాండ్రు. ఇది ఏ విధంగా కరెక్టు? ఓన్లీ పేదల భూములే కావాలన్నా లేదు మీ ఇల్లే భూములు అయితే పనికిరారా? ఇక్కడ మీ కాడి దగ్గర పనికిరారా? సీఎం కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ నెక్స్ట్ ఎవరైనా వీళ్ళ దగ్గర ఉన్న భూములు వీళ్ళ పనికిరావా? ఓన్లీ మాలా మాదిగ భూములు మాత్రమే పనికొస్తాయి వీళ్ళకు. ఎస్సీ ఎస్టీ వర్గాలకు వచ్చి కొట్టాండ్రు. అందుకు కాబట్టి వాళ్ళు తెగించారు.
లే గంగయ్య, పోదాం ఆడికి పోతే ప్రెస్ వాళ్ళు వచ్చాం మన వెనకెడితే పా బిన్న పోతే పోయి అడ్డుకుందాం పారా.
ఇచ్చే ప్రూఫ్ అని వాళ్ళు ఎప్పుడైనా కానీ నెక్స్ట్ కరెక్ట్గా చెప్పాలా, ఏ విధంగా ఉంటే అదే ఉండాలా. వాడు ఎవడో పని చేస్తానంటాడు.
ఇరవై మంది రాండి మొత్తము.
ఇప్పుడు మళ్ళా చూడు, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఆడ పని చేస్తానంట పోలీసు వాళ్ళని పెట్టి. ఏ పోలీసు వాళ్ళు వచ్చిండ్రో పోదాం పా.
గతంలో మా భూములు జగనన్న లేఅవుట్ కానీ తీసుకునేండ్రు. జగనన్న లేఅవుట్ కానీ తీసుకుని అప్పుడు మేము
పని చేస్తానంట, పోలీసులు అందరూ ఉండరంట ఆడ.
అప్పుడు మేము ధర్నా చేసినాము. ధర్నా చేస్తే లోకేష్ సార్ పాదయాత్రకు వచ్చి అప్పుడు మీ మీరు కో కోర్టుకు వేసుకోండి, అంతవరకు ఆపితే మీ భూములు మీకు ఇస్తామని చెప్పినాము.
ఎక్కైతే ఆపడం లేదంట, పని చేస్తానే ఉంటారు.
మేము కోర్టుకు వేసినాము. ఇప్పుడు గతంలో మా మా టీడీ ప్రభుత్వంలోనే వీళ్ళు ఇప్పుడు మళ్ళా లేఅవుట్ వేయాలని లేఅవుట్ వేయాలని ఇప్పుడు మమ్మల్ని గందరగోళం చేసి పోలీసులు పెట్టి మా మీద కేసులు పెడతా అన్నారు. మా సైట్లోకి వచ్చి మా పొలాలు ఉంటే కటవలన్నీ దోచేసి చెట్లన్నీ చెదరాపదరా చేసినారు. మీరు ఒక తూరి ఆడికి పొలం లేక వచ్చే కన్నా మీడియా మీడియా వాళ్ళకి కానీ మీడియా వాళ్ళు వచ్చి మీకు నమస్కారము. మా మా పొలం లేక వచ్చి చూస్తే మా పరిస్థితి అర్థమవుతుంది. మాకంత దారుణంగా చేసి ఇప్పుడు దౌర్జన్యంగానే ఆడనే పనిచేస్తా ఉన్నారు.